హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఇక కొత్తగా చెప్పాలి అంటే నేను ఒక హిప్నోథెరపిస్ట్ కూడా అండి. సో హిప్నోథెరపిస్ట్ ఎందుకు అయ్యాను, ఎందుకు నేను చేయాల్సి వచ్చింది అంటే, మనం రిపీటెడ్గా Law of Attraction Manifestation చేస్తున్నాము కానీ రిజల్ట్ రావట్లేదు. ఎందుకంటే మనలో నాటుకుపోయి ఉన్న బ్లాక్స్ కానీ, డిసెంపవరింగ్ కోడ్స్ కానీ, లిమిటింగ్ బిలీఫ్స్ కానీ అవి తరచుగా మనం ఒక రొటీన్ ఆపేసామంటే తిరిగి మళ్ళీ వస్తూ ఉన్నాయి. సో పర్మనెంట్గా మనం సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేయడానికి నేను కొత్తగా నేర్చుకున్న విద్య హిప్నోథెరపీ అండి. సో అడ్వాన్స్ లెవెల్ ఆఫ్ హిప్నోథెరపీస్తో మీరు సఫర్ అవుతున్న ఎటువంటి ప్రాబ్లమ్స్నైనా నేను పర్మనెంట్గా మీకు రిజల్ట్ ఇవ్వగలుగుతాను. ఒక 3-4 సెషన్స్లోనే మీకు మొత్తం కంప్లీట్ రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే తప్పకుండా కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేసి మీ యొక్క హిప్నోథెరపీ సెషన్స్ని బుక్ చేసుకోండి. అలానే మీకు పర్సనలైజ్డ్గా టెక్నిక్స్ కావాలి, మా ప్రాబ్లమ్కి మేము ఏమేమి రెమెడీస్ ఫాలో అవ్వచ్చు అని అనుకుంటున్నా కూడా మీరు కింద నెంబర్కి కాల్ చేసి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకొని మీకు కావాల్సిన సొల్యూషన్స్ని, పర్సనలైజ్డ్ సొల్యూషన్స్ని మీరు తీసుకోవచ్చండి. ఇకపోతే ఈరోజు వీడియో నాకు ఎంతోమంది చాలాసార్లు అడిగిన వీడియో అండి. అంటే నేను ఆల్రెడీ జాబ్ ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి, జాబ్కి సంబంధించి అఫర్మేషన్స్, Manifestation ఎలా చేసుకోవాలని వీడియోస్ చేశాను. కానీ మేడం ఇది గవర్నమెంట్ జాబ్కు నేను చేసుకోవచ్చా, గవర్నమెంట్ జాబ్కు రెమెడీ చెప్పండి, గవర్నమెంట్ జాబ్కి స్విచ్ బోర్డు చెప్పండి, గవర్నమెంట్ జాబ్కి స్విచ్ బోర్డు చెప్పండి ఇలా అంటున్నారండి. సో మనము చేసే స్విచ్ వర్డ్ అయినా, Manifestation టెక్నిక్ అయినా, లేదు ఏదైనా రెమెడీ లేదా ఒక స్పెల్ చేస్తున్నాము అంటే మన ఇంటెన్షన్, మన భావం, మనము గవర్నమెంట్ జాబ్ అని కోరుకుంటే అది గవర్నమెంట్ జాబ్కు వర్తిస్తుంది, ప్రైవేట్ జాబ్ అనుకుంటే ప్రైవేట్ జాబ్కి వర్తిస్తుందండి. సో మనం చేసే మేనిఫెస్టేషన్స్లో పద్ధతి సేమ్ ఉంటుంది, కానీ మన ఇంటెన్షన్, మనం ఏదైతే భావన ఇస్తామో ఆ భావనే మనకు వర్కౌట్ అవుతుంది. సో ఇది గవర్నమెంట్ జాబ్కైనా చేయొచ్చు, మీరు ప్రైవేట్ జాబ్కైనా చేయొచ్చు. సో ఈ మధ్య కాలంలో నన్ను ఎక్కువగా అడిగినది, నాకు గవర్నమెంట్ జాబ్ లేదా జాబ్ కావాలంటే ఏదైనా రెమెడీ చెప్పండి మేడం, Manifestation కాకుండా ఏదైనా రెమెడీ చెప్పండి అన్నట్లు అడిగారండి. సో అందరికీ ఎప్పుడు కూడా ప్రతిరోజు కూర్చొని విజువలైజ్ చేయడము, అఫర్మేషన్స్ చెప్పడం కుదరకపోవచ్చు మీరున్న బిజీ స్కెడ్యూల్స్లో. సో అప్పుడప్పుడు మీరు ఇలాంటి రెమెడీస్ చేసినట్టయితే మీరు డెఫినెట్గా మీరు అనుకున్న జాబ్ని మీరు సాధించగలుగుతారు. సో ఈరోజు నేను చేస్తున్న రెమెడీ మనము డ్రీమ్ జాబ్, అది గవర్నమెంట్ జాబ్ అవ్వచ్చు, ప్రైవేట్ జాబ్ అవ్వచ్చు, దానికి మనము ఎటువంటి రెమెడీ చేసుకుంటే మనకు ఫలితాలు వస్తాయి అని. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఎవరికైతే జాబ్ లేదో, ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయమని చెప్పండి. అలాగే ఈరోజు మనము గవర్నమెంట్ జాబ్కి కావాల్సిన వస్తువులు, ఈ రెమెడీకి కావాల్సిన వస్తువులు అండి. సో గ్రీన్ కలర్ పేపర్, ఖచ్చితంగా మీరు గ్రీన్ కలర్ పేపరే తీసుకోండి, వైట్ కలర్ కాదు. సో గ్రీన్ కలర్ పేపర్ తీసుకోండి, రెడ్ కలర్ పెన్ అండి. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, green colour paper, red colour pen. తర్వాత మీకు కావాల్సింది తులసి ఆయిల్, బేసిల్ ఆయిల్ అంటారు, తులసి ఆకు నూనె అనమాట. ఇది మీకు ఆయుర్వేద స్టోర్స్లో అలా దొరుకుతుంది. ఇన్ కేస్ తులసి ఆయిల్ లేదు అనుకుంటే మీరు తులసి ఆకులైనా వాడచ్చండి. సో ఈ జాబ్కు మనకు కావాల్సింది, ఈ జాబ్ రెమెడీకి మనకు కావాల్సింది ఫస్ట్ మొట్టమొదటిగా green paper. So green paper, red colour pen. So first మీరు ఈ పేపర్ తీసుకోగానే మీకేం జాబ్ కావాలి, గవర్నమెంట్ జాబ్ అయితే ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ రాయండి. తర్వాత ప్రైవేట్ జాబ్ అయితే ప్రైవేట్ జాబ్ రాయండి. ఏ పోస్టింగ్ రావాలి అంటే ఏ డెసిగ్నేషన్లో కావాలి, అవన్నీ కూడా ఒక వర్డ్లో మీరు మెన్షన్ చేయండి. అంటే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అయితే గవర్నమెంట్ జాబ్ అన్నట్లు. సో రెడ్ కలర్ పెన్తో రాయాలండి మీరు గవర్నమెంట్ జాబ్. తర్వాత మీరు ఎలాంటి పోస్టింగ్ కావాలనుకుంటున్నారు ఆ పోస్టింగ్, అంటే దానికంటూ ఒక పదవి ఉంటుంది కదండి, డెసిగ్నేషన్ అంటారు వాటిని. రోల్ ఏం కావాలో ఆ పోస్టింగ్, ఆ రోల్ ఏది అనేది రాయండి. అంటే నేను ఎంఆర్ఓ పొజిషన్లో పోస్టింగ్ కావాలనుకుంటున్నాను, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సో నేను పోలీస్ దాంట్లో పోస్టింగ్ అవ్వాలనుకుంటున్నాను, గ్రూప్స్లో ఈ ఫలానా ఎగ్జామ్ రాసాను, నాకు ఈ పోస్టింగ్ కావాలి, బ్యాంక్లో ఈ పోస్టింగ్ క్లర్క్ పొజిషన్ కావాలి. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే రాయండి. శాలరీ కూడా మీరు ఎంత కావాలి అనేది రాయండి. అంటే అది కూడా డూవబుల్, అచీవబుల్గా ఉండాలంటే ఆ జాబ్కి, మీ ఎక్స్పీరియన్స్కి, మీరు చదువుకున్న దానికి మీరు ఎంత అంటే మీ మైండ్, మీ మనసు అది చెప్పాలి, ఇక్కడి వరకు నాకు కావాలని కోరుకుంటున్నాను అని. అంటే ఇప్పుడు ఒక దానికి మనకు 40,000 శాలరీ ఉన్న ప్లేస్లో మీరు 2 lakhs కావాలి అనుకుంటే అది సాధ్యపడదు. సో సాధ్యపడుతుందండి, Manifestation తో ఏదైనా సాధ్యపడుతుంది, కానీ దానికి మీ మనసు, మీ మైండ్, మీ ఎనర్జీ ప్రిపేర్ అయ్యి ఉండాలి. సో అలా మీ ఎనర్జీ ప్రిపేర్ అయినంత అమౌంట్ అయితే రాసుకోండి. శాలరీ ఎంత శాలరీ కావాలి అనేది కంపల్సరీగా రాసుకోవాలి. తర్వాత ఏ ఊర్లో పోస్టింగ్ కావాలి, సిటీలో కావాలా, మీ ఉన్న సొంత ఊర్లో కావాలా, అది కూడా మీరు రాసుకోవాలి. సో ఫస్ట్ పేరు, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా రాసుకోండి. ఆ తర్వాత మీకు ఎటువంటి జాబ్ పోస్టింగ్ కావాలి, రోల్ రాసుకోండి, శాలరీ ఎంత కావాలో రాసుకోండి, సిటీ రాసుకోండి. ఓకే, ఇదంతా రాసేసుకున్న తర్వాత మీరు జస్ట్ సింపుల్గా ఈ పేపర్ని తీసుకోవాలి. సో చాలా సింపుల్ అండి. మీరు మీకు కావాల్సిన పదవి, జీతము, ఎటువంటి ఊరు ఇవన్నీ రాసుకున్న తర్వాత మీరు రాసిన పేపర్ని 9 టైమ్స్, 9 సార్లు మీ వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. బాగా గమనించండి, 9 సార్లు. సో 1 2 మీ వైపుకి, అంటే నేను నా వైపుకి, 3 4 5 6 7 8 9. సో 9 టైమ్స్ని నేను ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత నేను తులసి ఆయిల్ చెప్పానండి. సో మీ దగ్గర తులసి ఆయిల్ లేకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ తులసి ఆయిలేనండి. తులసి ఆయిల్ లేకపోతే తులసి ఆకుల్ని మీరు తీసుకోవచ్చు. So first preference is tulsi oil. So మీరు తులసి ఆయిల్ని పేపర్కి ఇలా అప్లై చేయాలి, మొత్తం పేపర్కి ఇలా అప్లై చేయాలి. ఫోల్డ్ చేసిన పేపర్కి మీరు తులసి ఆయిల్ని అప్లై చేసి, మీకు ఆయిల్ లేని పక్షంలో మీరు తులసి ఆకుని ఈ పేపర్ మధ్యలో పెట్టేసేయాలి. పేపర్ని మధ్యలో పెట్టేసి మీరు ఫోల్డ్ చేయాలి తులసి ఆకు అయితే. ఇలా ఫోల్డ్ చేసిన ఈ పేపర్ని మీ పర్స్లో కానీ మీ వ్యాలెట్లో కానీ మీరు ఎప్పుడు ఎక్కడ ప్రతిరోజు క్యారీ చేస్తారో దానికి మీరు క్యారీ చేస్తూ వెళ్ళాలి. ఇది ఎప్పుడు కూడా మీ పాకెట్లో కానీ మీ యొక్క పర్స్లో కానీ ఇలాంటి బుక్స్ మీరు ఏమైనా క్యారీ చేస్తే బుక్స్లో కానీ ఎప్పుడు కూడా దీన్ని మీరు క్యారీ చేస్తూ ఉండడము. ఇలా ఎన్ని రోజులు మీరు క్యారీ చేయాలి? 43 రోజులు మీరు క్యారీ చేయాల్సి ఉంటుందండి. 43 డేస్ మీరు ఇలా క్యారీ చేస్తే తర్వాత 44th day మీరు ఈ పేపర్ని ఓపెన్ చేసి మీరు దీన్ని ఒక బౌల్లో వేరు పెట్టేసి దాన్ని కాల్చివేసి యూనివర్స్కి సరెండర్ చేయాలి. ఇన్ కేస్ ఒకవేళ మీరు తులసి ఆకులు గిన మీరు వాడుతుంటే, మీకు తులసి నూనె లేదు, తులసి ఆకు వాడినట్టయితే మీరు ఇది ఓపెన్ చేసి తులసి ఆకును తీసేసి ఈ పేపర్ని మాత్రమే బర్న్ చేసి తులసి ఆకుల్ని మీరు ఎక్కడైనా మదర్ ఎర్త్ అంటే మట్టిలోని మీరు పెట్టేసేయండి. సో ఈ విధంగా మీరు చేసినట్టయితే ఈ రెమెడీ మీరు అనుకున్న జాబ్, అనుకున్న శాలరీ మీరు ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతారు. చాలా చిన్న ఈజీ రెమెడీ అండి, చేసి చూడండి. తప్పకుండా మీకు మీరు అనుకున్నంత శాలరీ, అనుకున్న జాబు మీకు కలుగుతుంది. గవర్నమెంట్ జాబ్ అయితే దానికంటూ ఎగ్జామ్స్ ఉంటాయి, టైం ఉంటుంది, సో టైం పడుతుంది. బట్ ప్రైవేట్ జాబ్ వాళ్ళకి 43 డేస్ లోపలే మీరు రిజల్ట్ అనేది చూస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కిందకు మీ యొక్క రిజల్ట్ని కమెంట్ చేయండి. అలానే నేను కండక్ట్ చేస్తున్న ఫ్రీ చక్రా బ్యాలెన్సింగ్ క్లాసెస్ని మీరు అటెండ్ అవ్వాలనుకుంటే తప్పకుండా కింద డిస్ప్లే అవుతున్న WhatsApp Group ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మీకు ఒకవేళ క్లిక్ చేసి జాయిన్ అవ్వడం రాకపోతే డిస్ప్లే అవుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసినట్టయితే టీం వాళ్ళు మిమ్మల్ని సరైన గ్రూప్లో యాడ్ చేస్తారు. Thank you so much.